ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, చక్కగా గణపతి నవరాత్రులు అనంటే మరి 9 రోజులు చక్కగా పూజ అనేటువంటిది విధి విధానంగా చేస్తారు, చక్కగా చేస్తారు. చేసిన తర్వాత అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నీళ్లలో నిమజ్జనం చేస్తారు. మరి గణపతినే ఎందుకు నిమజ్జనం చేస్తారు? కొద్దిమంది 3 రోజులు పూజిస్తారు, కొద్దిమంది 5 రోజులు, కొంతమంది 7 రోజులు, కొంతమంది 9 రోజులు, కొంతమంది 11 రోజులు ఇలా పూజ అనేటువంటిది నిర్వహించి ఆ తర్వాత నీళ్లల్లో నిమజ్జనము అనేది చేస్తారు. దానికి గల ప్రధాన కారణము ఇది వర్షాకాలం. ఎప్పుడైనా సరే భాద్రపద శుద్ధ చవితి అని అంటే వర్షాకాలము. ఈ వర్షాకాలము అనంటే అనేక అనేక రోగాలు అనేటువంటివి కూడా వస్తూ ఉంటాయి. ఈ వర్షాలకి అక్కడక్కడ నీళ్లు నిలబడి కావచ్చు, స్ట్రక్ అయి ఉండి కావచ్చు, పొల్యూషన్ వల్ల బాగా అనేక అనేక రోగాలు అనేవి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని గణపతికి 21 రకాల పత్రితో పూజ చేయటము అనేది మరి పూజిస్తుంటారు. అందులో ఉన్న అంతరార్థం అది. ఆ పత్రి అనేది ప్రతి ఒక్క పత్రికి కూడా ఒక ఔషధము అనేది ఉంది, ఒక మందు, ఒక వాల్యూ అనేది ఉంది. అలా 21 పత్రి అనేది మనం పూజ అనేది చేస్తాము. చేసిన తర్వాత మరి ఆ గణపతిని చక్కగా నీళ్ళల్లో నిమజ్జనం అనేది చేస్తాం. దానికి గల కారణము అనంటే ఇప్పుడు పెద్ద పెద్ద వరదలు, వర్షాలు బాగా వచ్చి గుంటలు పడిపోతుంటాయి, కొట్టుకుపోతూ ఉంటాయి నీళ్లు. అలాంటప్పుడు అందుకని చెప్పేసి ఆ మట్టి వినాయకుడు కేవలం మట్టివి మాత్రమే, మట్టి వినాయకుళ్ళని నీళ్ళల్లో నిమజ్జనం అనేది చేస్తారు. ఆ గుంటలు కూడా పడిపోతూ ఉంటాయి నాన్న అక్కడ, అవన్నీ కూడా కవర్ అయిపోతుంటుంది. అలాగే ఆ మట్టి వినాయకుడిని నిమజ్జనం చేసేటప్పుడు ఈ పత్రిని కూడా వేస్తాము. పత్రి అని అంటేనే మనం ఇంతకు ముందు నుంచి తెలియచేయటం జరుగుతున్నది ఔషధము అని. అది ఒక మంచి ఔషధం, అది 21 రకాల పత్రి అనేటువంటిది కూడా. సో మనకి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఆ స్మెల్ అనేటువంటిది, ఆ వాసన అనేటువంటిది రోగాన్ని తగ్గించేటువంటి అద్భుతమైన శక్తి, రోగ నిరోధక శక్తి అనేటువంటిది కలిగినటువంటి ఔషధాలు అవన్నీ కూడా, ఆ పత్రి అనేటువంటిది అవన్నీ కూడా నీళ్ళల్లో కలుపుతాము. ఆ నీళ్ళలో నిమజ్జనం చేయటం వల్ల వాటర్ పొల్యూషన్ ఏదైతే ఉండి ఉంటుందో, మరి అలాగే ఈ నిల్వ ఉన్నటువంటి నీళ్లు వీటి వల్ల కూడా అనేక అనేక జబ్బులు అనేవి కూడా వస్తుంటాయి. అవి రాకుండా అరికడుతుంది ఈ పత్రి అనేటువంటిది.
అందుకని ఈ పత్రి అలాగే మట్టితో చేసినటువంటి గణపతిని, వినాయకుడిని నీళ్లల్లో నిమజ్జనం అనేది చేస్తూ ఉంటాం. ఎవరైనా సరే నాన్న ఇళ్లలో కావచ్చు, బయట మంటపాలలో కావచ్చు, గణపతిది మట్టి గణపతినే పెట్టడము అనేది శ్రేయస్కరం, ఆరోగ్యానికి కూడా అందరికీ కూడా మంచిది. అలాగే గణపతి ప్రతిష్ట అంటే గణపతి అనేటువంటిది ప్రతిష్టాపన అని అంటాం. అంటే ఆ కొద్ది రోజులు ఆ మంటపాల్లో ఆ 9 రోజులు 11 రోజులు మనం ఉంచి పూజ అనేది చేస్తూ ఉంటాము. అది ఎప్పుడు కూడా ఓబొజ్జ గణపయ్య అని చక్కగా బొజ్జతోటి కూర్చుని ఉంటాడు గణపతి. అసలు గణపతి అని అంటేనే మనకి కళ్ళలో మెదిలేది అది. ఆ ఆకారంతో ఉన్న గణపతినే ప్రతిష్టాపన చేయటం అనేది చాలా చాలా మంచిది. కూర్చోబెట్టడం అనేది మంచిది. రకరకాల వెరైటీస్ మోడల్స్ అని అంటారు, కానీ వాస్తవంగా అది కరెక్ట్ కాదు నాన్న. సిక్స్ ప్యాక్ అంటారు, బాహుబలి అంటారు, సైకిల్ దొక్కుతున్నట్టు అంటారు. వాస్తవంగా కరెక్ట్ కాదు అవన్నీ కూడా. ఓబొజ్జ గణపతి అంటే ఓబొజ్జ గణపతి, అలాగే గణపతి చక్కగా ఆ తొండము అనేటువంటిది అలా పక్కకు తిరిగి ఉండి చేతిలో ఉండ్రాళ్ళు పట్టుకొని ఉండి వాస్తవంగా అదే మంచిది. మనం చిన్న చిన్నగా మంటపాలను ఏర్పాటు చేయటము అనేటువంటిది మాత్రం మట్టితో చేసినటువంటి గణపతి, అది కూడా బొజ్జతో ఉన్నటువంటి గణపతి. వాస్తవంగా గణపతి అనగానే మన కళ్ళల్లో ఏదైతే గణపతి రూపం కనబడుతుంటుందో ప్రతి ఒక్కరికి కూడా ఓబొజ్జ గణపయ్య అలా ఉన్నటువంటి విగ్రహాలనే పెట్టడం చాలా చాలా మంచిది. ఎవరికి ఏ ఆనవాయితీ ఉంటుందో ఆ విధంగానే చేసుకోవాలి నాన్న. కొంతమంది చక్కగా పాలవెల్లి అనేది కట్టి చేస్తుంటారు, అందులోపల మరి ఆ గణపతి ప్రతిమని పెడతారు. అలాగే కొంతమంది మామూలు పటాలకే పూజ అనేది చేస్తారు, ఉండ్రాళ్ళు చేస్తారు. తప్పనిసరిగా ఉండ్రాళ్ళు మాత్రం చెయ్యండి నాన్న. చేసి ఆ రోజున 108 అంటే వాస్తవంగా 108 సార్లు ఓం గం గణపతి నమః, ఓం గం గణపతి నమః ఈ మంత్రాన్ని పఠించటం చాలా చాలా మంచిది. మంత్రాన్ని ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అది. అలాగే ఒక 3 సార్లైనా, కనీసం ఒక 3 సార్లైనా గణపతికి గుంజిళ్ళు అనేవి తీయాలి. వాస్తవంగా గుంజిళ్ళు తీయాలి. అలా గుంజిళ్ళు తీయటము అనేటువంటిది కూడా చాలా మంచిది. గణపతికి చాలా ఇష్టమట గుంజిళ్ళు తీయటం అంటే గణపతికి ఇష్టం. అందుకని ఆ గుంజిళ్ళు తీయటము అనేటువంటిది గణపతికి ఇష్టం. ఇది ఒకసారి విష్ణుమూర్తి మరి శంకు చక్రాలు రెండు కూడా పక్కన పెట్టుంచి పెట్టించట. పెట్టించిన తర్వాత దాన్ని గణపతి మింగుతాడట ఆ శంకు చక్రాలు. అయితే మరి విష్ణుమూర్తి అడుగుతాడట, మింగాడు మరి అవి నావి నాకు ఇవ్వమని చెప్పేసి అడిగితే ఏ రకంగా చూసినా ఇవ్వలేదు, రాలేదట. అప్పుడు విష్ణుమూర్తి ఆలోచించి ఇలా ఈ కుడి చెయ్యి ఇలా ఇటు ఎడమ చెవిని, ఈ ఎడమ చెయ్యి కుడి చెవిని ఇలా పట్టుకొని గుంజీళ్ళు తీశాడట. గణపతి విష్ణుమూర్తి ఇలా గుంజిళ్ళు అనేవి తీశాడట. సరదాగా చెప్పుకునేటువంటిది మరి ఇవన్నీ కూడా. అలా గుంజిళ్ళు తీసిన తర్వాత తీస్తే ఆ గుంజిళ్ళు తీయటం చూసి గణపతికి బాగా నవ్వొచ్చిందట. అలా గుంజిళ్ళు తీయటాన్ని చూసి బాగా నవ్వాడట గణపతి. గణపతి అలా నవ్వి నవ్వి నవ్వినప్పుడు ఆ శంకు చక్రాలు గణపతి నవ్వినప్పుడు బయటకు వచ్చేసాయట. అప్పుడు విష్ణుమూర్తి తీసుకున్నాడు ఆ శంకు చక్రాల్ని. అంటే గణపతికి సంతోషము. ఎవరమైనా మనం గుంజిళ్ళు తీస్తున్నాము అని అంటే గణపతికి ఆనందము, సంతోషము, పట్టలేనంత నవ్వు నవ్వుతాడట. అందుకని చెప్పి ఆ రోజు నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా గణపతి ముందు గుంజిళ్ళు అనేవి తీస్తారు. గుంజిళ్ళు తీస్తే తన చూపు ఎక్కడున్నా గుంజిళ్ళు తీసే వాళ్ళ వైపు కంపల్సరీ వెళ్ళిపోతుందిట. అందుకని చెప్పేసి గుంజిళ్ళు గణపతి ముందు తప్పనిసరిగా తీస్తారు. కొంతమంది 11 తీస్తారు, 21 తీస్తారు. 3 గుంజిళ్ళైనా మినిమం తీయాలి. గణపతిది కథ, పూజ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత 3 సార్లు గుంజిళ్ళు తీయటం మంచిది. అందుకనే మీరు గమనించండి, క్షేత్రాలకు వెళ్ళినప్పుడు, గణపతి క్షేత్రాలకు వెళ్ళినప్పుడు చాలామంది కూడా కూర్చొని ఇలా గుంజిళ్ళు తీస్తూ ఉంటారు. 3 గుంజిళ్ళు తీస్తారు. తీసి ఇలా మొట్టికాయలు కూడా ఇలా ఇలా 3 సార్లు మొట్టుకుంటారు. అంటే అలా చేస్తే గణపతి నవ్వుతాడు అని చెప్పేసి, తన చూపు మనపై ఉంటుంది, నవ్వుతాడు అని చెప్పేసి తప్పనిసరిగా గుంజీళ్ళు అనేవి తీస్తారు. ఇవన్నీ కూడా మనకి మన పెద్దవాళ్ళు పెట్టినటువంటి ఆచార సాంప్రదాయాలు అనేటువంటి దాంట్లో కూడా ఒక విశేషము, ఆరోగ్యము అనేటువంటిది ఉంది. మరి ఈ పత్రి అనేటువంటిది అంత చక్కని ఆరోగ్యాన్ని ఇస్తుంది నాన్న. అందుకని చెప్పేసి గణపతిని ఈ రోజున ఇలా పూజ అనేది చేయటం, నిమజ్జనం చేయటం, అలాగే 3 సార్లైనా కనీసం గుంజిళ్ళు తీయాలి అని అంటారు. ఎందుకోసము ఇవన్నీ కూడా వివరణ ఇవ్వటం జరిగింది. ప్రతిదానికి ఒక అర్థం, పరమార్థం అనేది ఉంటుంది నాన్న. అందుకని ఈ విధంగా మనందరం కూడా ఆనందంగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. అలాగే తిరుపతి పర్యటన అనేటువంటిది సెప్టెంబర్ నెలలో 22వ తారీఖున నేను తిరుపతిలో అందుబాటులో ఉంటాను. తిరుపతి ప్రాంత ప్రజలు కావచ్చు, సమీప ప్రాంతంలోని వాడు కావచ్చు, వాళ్ళందరూ కూడా ముందుగా అపాయింట్మెంట్ తీసుకొని చక్కగా కలవచ్చు. దైవిక వస్తువులు ఏవి కావాలన్నా అక్కడికి వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.